మీరు ఇండిపెండెంట్ గా ఏంటి ఇండిపెండెంట్ గా ఏంటి మీ మీరు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే ఇట్లా చెప్పి మేము తల ఉంచుకొని పని పనిచేసాము ఇప్పుడు చాలా బాధపడుతున్నాము రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇట్లా చేస్తే మేము ఎక్కడ పోవాలన్నా మీ మాట వింటూ వింటూ మేమేమైపోవాలో చెప్పండి మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు మేము నష్టపోవాలా ఏం కావాలి పార్టీ పార్టీ అని చెప్పి మేము ఏమైపోయాం చెప్పండి చెప్పండి అన్న మీరన్ను పార్టీ పార్టీ సిద్ధాంతాలు అని చెప్పేసి మీరు మీరు ఇట్లే మాకు చంద్రబాబు నాయుడు ఎందుకు చేస్తాడు ఏం చేస్తారు అని చెప్పేసి కి టికెట్ ఇస్తామని చెప్పేసి రాత్రి రాత్రి ఏమైందన్నాయి బీసీలు ఏమైపోయారు టికెట్ ఇవ్వకుండా అనౌన్స్మెంట్ ఏం చేశారు చెప్పండి మన నిరూపణ చూపిద్దాం మీరు నామినేషన్ చేసే మాకు ఇట్లా చేశారు మీరు ఖచ్చితంగా అది మిగిచ్చే తగ్గేసే లేదు మీరు చెప్పినట్టు మేము విన్నాను చెప్పినట్టు మీరు బట్టి చూపిస్తే పదిసారి పెద్దకు రాదు తాను దగ్గర వచ్చిగా ఇస్తాను నేను దయచేసి నా పిండి 멘트가 되겠, 멘트가 되겠,